మీ అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే vangibath ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, టమోటో, కట్ చేసుకున్న వంకాయలు, చింతపండు గుజ్జు, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, తెల్లగడ్డలు అండ్ పల్లీలు. So vangibath masala. So making process first అయితే ఒక కడాయి తీసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. పల్లీలు, సో పల్లీలు ఆయిల్లో కొద్దిగా వేగనివ్వాలి. పల్లీలు వేగిన తర్వాత తెల్లగడ్డలు అయితే వేసుకోవాలి. రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అండ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం మగ్గనివ్వాలి. ఆనియన్ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. సో వంకాయలు అయితే తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కదిపేసి ఒక మూత అయితే పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా అయితే యాడ్ చేసుకోవాలి. టమోటా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసి మళ్ళీ ఇంకో టూ త్రీ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. మధ్యలో తిప్పుతూ ఉండాలన్నమాట. చింతపండు గొజ్జు యాడ్ చేసుకుని కొద్దిగా పసుపు అండ్ కరివేపాకు. నేను కరివేపాకు ఎప్పుడు మధ్యలో వేస్తాను లేదా చివరిలో వేస్తాను. ముందుగా ఎక్కువ ఉడికించామంటే అందులో ఉన్న అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. ఇక్కడ నేను టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను vangibath మసాలా. మసాలా అన్న వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో మళ్ళీ ఇక్కడ నేను కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నా. అప్పుడే కొద్దిగానే వేసుకున్నాను వంకాయ మగ్గడానికి. ఫైనల్లీ కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇంకా అన్నం వేసి కలుపుకోవడమే. నేను ఇక్కడ గొజ్జుని ఒక గిన్నెలో అయితే ఎత్తి పెట్టుకున్నాను. గొజ్జు అనేది బాగా చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో అయితే ఎత్తి పెట్టుకున్నామంటే one week to fifteen days దాకా ఉంటుందన్నమాట. ఒకవేళ ఇంట్లో టిఫిన్ రెసిపీ కావాలంటే అర్జెంటుగా ఆ గొజ్జునైతే వేసి మనం అన్నం కలుపుకోవచ్చు.
సో అన్నం అయితే వేసి బాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఒకవేళ గుజ్జు సరిపోలేదంటే ఇంకా కాస్త వేసి కలుపుకోవచ్చు అనమాట. సో కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సో అన్నం అనేది ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఫైనలీ అంతే, ఈ vangibath రెసిపీ అనేది రెడీ అయిపోయిందనమాట.